కోరిక లేకుండా, ద్వేషం లేకుండా, అంటే మనం చేసే పని మన కోరికలు తగ్గించేలా ఉండాలి, కానీ కోరికలు పెంచేలా ఉండకూడదు. మనం కర్మ చేసి కర్మ పని చేస్తూ ఉండాలి. పని చేస్తూ పనిని పనిలోంచి విడుదల పొందాలి. పని చేస్తూ పనిలోంచి విడుదల పొందాలి. రామకృష్ణ పరమహంస గారు చెప్పేవారు, పనిని విడిచిపెట్టద్దు, పనే నిన్ను విడిచిపెట్టేయాలి. అలా అది ఎలా చెయ్యాలో తెలుసుకుని చెయ్యి, చెయ్యి తెలుసుకుని చెయ్యి, ఎరుగుతోటి చెయ్యి. ఇంచేత మనం ఆ పునర్జన్మ లేని స్థితిని పొందాలంటే మనం ఆ కర్మని భగవంతుడు ఏ రకంగా పని చేయమన్నాడో, కర్తలేని కర్మ, ఆ కర్తలేని కర్మను ఎలా చేయమన్నాడో, వ్యక్తి భావన లేకుండా ఆ కర్మను ఎలా చేయమన్నాడో ఆ పని చేస్తూ ఉండాలి. అది నిర్మలంగా ఉండాలి. అంటే బంధింపబడతాం, మళ్ళీ శవాలను మోస్తాం. ఇక్కడ ఇంతమంది కూర్చున్నాం మనం, ఆ శరీరం నాదనుకుంటాం, లేకపోతే ఆ పేరు నాదనుకుంటాం, అంతే కదా. పలానా పేరు నాది, పలానా శరీరం నాదనుకుంటాం. ఆ రెండాటిని మనం ఓవర్ చేయలేకపోతున్నాం, ఓవర్టేక్ చేయలేకపోతున్నాం. ఆ రెండు ఓవర్కమ్ చేయకుండా మనకు రూపబుద్ధి ఉన్నంతకాలం, నామబుద్ధి ఉన్నంతకాలం భవిష్యత్తులో కూడా కొన్ని లక్షల శవాలను మనం మొయ్యాలి.